సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
తీసుకోండి.
పెట్టా అక్కడ. మొహం వాచిపోయినట్టు. వచ్చిన విషయం మాట్లాడేద్దాం. పది నెలలు ఎక్కడికి వెళ్ళారు?
అవును, పదిహేనేళ్లు బార్ కౌన్సిల్ రెడ్ని కాదన్నప్పుడు నేనే కదా వాదించాను. నేను వాదిస్తే నన్ను చంపుతానని అది ఎవరు ఆ సీను నన్ను బెదిరించాడు. అప్పుడు నేను భయపడ్డానా? నేనే కదా వాదించాను. అయోధ్యలో ఏదో ఒక చిన్న సమస్యని అక్కడికి వెళ్ళొచ్చాను. ఈలోగా ఇదంతా జరిగిపోయింది. మన దురదృష్టం. దానికి నా మీద ఎంత కోపమా?
వాళ్ళేదో తెలియక మాట్లాడారు, వదిలేయండి.
ఇలా చూడు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ గొడవలన్నీ వదిలే.
రే నువ్వు కానీ రా, తాగు.
ఎప్పుడంటావా అని చూస్తున్నాను.
ఇదిగో.
అమ్మగారు, ఈ నారాయణ తమతోటి రెండు మాటలు మాట్లాడచ్చు.
ఏం మాట్లాడక్కర్లేదు. సారే కొట్టు వేలం వేస్తారు, అది ఇప్పిస్తానని నువ్వు కమిషన్ తీసుకుంటావు. సరే, అదంతా నువ్వు లేని వాళ్ళకి ఖర్చు పెడుతున్నావు, కానీ అది చట్టానికి తెలియదే.
అమ్మగారండి, తమతో చెప్పాల్సిన రెండు మాటలు బ్యాలెన్స్ ఉన్నాయండి, టీ సల్లార్లోగా చెప్తాను.
సరే చెప్పు.
ఏనమ్మా, ఇప్పుడు సర్కారు వాళ్ళు సారా కొట్లు ఏలం వేస్తున్నారు. అందులో వచ్చే లాభంతో స్కూల్ పిల్లలకి అన్నం పెడుతున్నారు. గుడ్లు పెడదామా కాయగూరలతో పెడదామా అని మీటింగ్లు ఎట్టు కొట్టుకోలేక సత్తున్నారు. అలాంటప్పుడు సర్కారు వాళ్ళు చేసేది కరెక్ట్ అయితే రెడ్డు చేసేది కరెక్ట్, సర్కారు వాళ్ళు చేసేది తప్పు అయితే రెడ్డు చేసేది తప్పు. ఎలా ఉంది మన పాయింట్? అమ్మగారు, ఈ పాయింట్లు కానీ మీరు బార్ కౌన్సిల్లో మాట్లాడారంటే మీ రేంజ్ పెరిగిపోద్దండి.
నారాయణ,
అమ్మా పిలిచారమ్మా?
నిన్ను కాదయ్యా.
ఓహో, వాడినా.
నేను వెళ్ళొస్తానండి.
రెడ్, నువ్వు ఎవరినో లవ్ చేస్తున్నావుటగా?
ఇక్కడుంటే మనం ఇరుక్కుంటాం.
నారాయణ.
అయ్య బాబా, ఇందులో నా తప్పేం లేదు రెడ్డో.
అందుకు కాదురా, కప్పు ఇక్కడ పెట్టేసాడు.
అయ్
ఏమిటి, ప్రేమిస్తున్నావా? ఆ అదృష్టవంతురాలెవరు?
చెప్తాను.
త్వరగా చెప్పవయ్యా, నీ పెళ్లి నేను దగ్గరుండి చేయాలి. ఇలా చూడు, అందరినీ నవ్వమని చెప్తావుగా, ముందు నువ్వు కొంచెం నవ్వు నవ్వు. Very good,
వస్తాను.
good luck.
అయ్యా నేను తీసుకొస్తానయ్యా.
పర్వాలేదు. రై దించరా.
రెడ్డో, ఏంటి రెడ్డో నువ్వు ఈ పెట్లు అయి మోయటం నాకేం నచ్చలేదు. దర్జాగా మన కొట్టుకొచ్చి ఓ క్వార్టర్ కొట్టేసి చక్కగా మొగల్ బిర్యానీ తినాలి కానీ
అదేమొద్దు, వెళ్ళు
అలాంటి ఎలా చెప్పు? నువ్వు తొమ్మిది నెలలు జైల్లోకి వెళ్ళి కూర్చున్నావు. ఆ ఏరియా ఎస్ఐ వచ్చి బారు పెట్టద్దు, బిర్యానీ అమ్మొద్దని నన్ను ఏడిపించి తినేసాడు అనుకో. ఓసారి వచ్చి ఆ ఎస్ఐ ఎవరు ఏంటో చూడు.
వెళ్ళు.
ఆ ఎస్ఐ గారిని నాలుగు తగిలించమంటే అసలు వినిపించుకోవేంటి?
తగిలించింది చాలా
చాలా.
అదే.
హెడ్ ఇప్పుడు మునుపట్లా లేడండి. వైన్ షాప్ వీరయ్య ఇన్స్పెక్టర్ వార్నింగ్ ఇమ్మంటే కుదరదు అన్నాడండి.
తొమ్మిది నెలల జైలు అనుభవం. వాడిని ఊరికే వదలకూడదు. ఆ సింహం గర్జించడానికి ముందే దాని తల తెగ నరికేయాలి. అర్థమైందా?
ఇరవై నాలుగు గంటలు నాకు అతని గురించే ధ్యాస.
ఎందుకలా?
ఎందుకంటే నేను అతన్ని ప్రేమిస్తున్నాను కనుక.
హే జాగ్రత్త, మోసం చేస్తాడేమో.
ఎప్పుడు చేడే, నేనంటే అతనికి పంచ ప్రాణాలు.
వీళ్ళని ఇలాగే వదిలేస్తే లవ్ స్టోరీ మొత్తం ఒకటో పాట నుంచి మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా తొందరగా మాట్లాడండి అమ్మా, రెడ్ కూడా ఫోన్ మాట్లాడాలిగా.
ఇలా ఇవ్వవే,
నన్ను మాట్లాడు.
హలో హలో
హలో, నేను రెడ్ని.
రెడ్,
ఎలా ఉన్నారు?
I'm very fine Red, thanks. How are you otherwise? How's your health, business? How are your friends?
Hello hello hello, మీ భావం అర్థమైంది, కానీ భాష అర్థం కాలా. కాస్త అర్థమయ్యేట్టు తెలుగులో మాట్లాడతారా?
Oh sorry sorry.
ఎప్పుడు కావాలన్నా చదువుకోవచ్చు. కొత్త చోటు, ఆరోగ్యం జాగ్రత్త. మీరు వెళ్ళినప్పటి నుంచి ఎప్పుడు తిరిగి వస్తారని రోజు ఎదురు చూస్తున్నాను.
రెడ్, నవంబర్ ఫోర్త్ వస్తాను, తప్పకుండా ఎదురు చూడండి.
తప్పకుండా ఎదురు చూస్తాను. ఎదురు చూడటంలో సుఖం ఉంటుందని ఆ రోజు మీరేగా అన్నారు. హలో హలో, నమస్కారం.
నమస్కారం.
ఏమిటి విషయం?
మేము డొనేషన్ కోసం వచ్చాం. ఇప్పుడు డబ్బిచ్చే పరిస్థితిలో మీరు లేరు. మన నారాయణ కొడుకు మిస్టర్ రాధాకృష్ణ ఇప్పుడు పెద్ద క్రికెట్ ప్లేయర్ అయ్యారు. మేము క్రికెట్ మ్యాచ్ పోలీస్ గ్రౌండ్స్లో అరేంజ్ చేశాం. ఆయనొచ్చి ఆడితే డబ్బు బాగా వసూలవుతుంది. ఆ డబ్బు అనాథ పిల్లలకి యూస్ఫుల్గా ఉంటుంది.
ఆ కుటుంబం గురించి మీకు బాగా తెలుసు. మంచి మనసున్న గాయత్రి ఇప్పుడు ఇక్కడ లేదు. రాధాకృష్ణని ఆడమని చెప్తే బాగుంటుంది.
తప్పకుండా చెప్తాను, వెళ్ళండి.
వెళ్ళొస్తామండి.
హాయ్ రెడ్డు, ఏమిటి ఇక్కడ?
నీతో మాట్లాడాలి.
నిలబడి మాట్లాడే టైం లేదు. కావాలంటే జాగింగ్లో మాట్లాడుకుందాం, లేకపోతే వచ్చే నెల నాలుగో తారీఖు ఇంటికి వచ్చేసాయి. ఓకే?
ఇది పట్టుకో.
రెడ్డు, నువ్వెందుకు తనతో పరిగెత్తడం? తనని ఇక్కడే ఉండమని చెప్పు.
పది పదిహేను ఏళ్ళగా అనాథ పిల్లలకి చదువుకోవడానికి, భోజనానికి అంటూ సాయం చేస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు ఏది చేయలేని పరిస్థితి. పోలీస్ గ్రౌండ్స్లో ఏదో క్రికెట్ మ్యాచ్ ఏర్పాటు చేశారట. అందులో నువ్వు ఆడితే
ఆడితే
ఏ దిక్కులేని పిల్లల్ని ఆదుకున్నట్టుంటుంది.
పోలీస్ గ్రౌండ్స్లో గోళీలు ఆడుకుంటారు, నేను అక్కడ ఆడలేను.
మంచి విషయం కోసం ఆడచ్చుగా.
ఈ డ్రెస్ ఈ షూస్ వేయాలి, ఈ పేస్టే యూజ్ చేయాలని నాకంటూ కొన్ని పద్ధతులున్నాయి. సరే, ఈ మ్యాచ్లో నేను ఆడితే నీకెంత కమిషను? ఏమిటి రెడ్డు మాట్లాడవే? నువ్వు నన్ను ఫాలో కాలేకపోతున్నావు కదా. బాయ్.
రే సుపుత్ర ఆగరా.
ఏంటి మిస్టర్ నారాయణ, ఒంట్లో షుగర్ తగ్గించుకోవడానికి డాక్టర్ పరిగెత్తమన్నాడా?
లేదురా, సాల్ట్ ఉప్పు ఉప్పు మనకి రెడ్ పెట్టిన అన్నంలో ఉన్న ఉప్పు.
పోయా,
రే నాయన వంశోద్ధారక, గొప్ప గొప్ప వాళ్ళందరూ రెడ్ ముందు నిల్చుని మాట్లాడడానికే భయపడతారా? అలాంటి రెడ్ను మర్యాద లేకుండా పరిగెత్తింతావా? ఒక మాట చెప్తానా నేను, నువ్వు ఎంత పరిగెత్తినా నీ ఒంట్లో ఉన్న కొవ్వు మాత్రం తగ్గదా.
కాస్త నోరు మూస్తావా?
పోరా బుద్ధి లేకుండా.
ఏ
చదువు సంధ్య లేకుండా పొద్దునే ఆడిచడు గెంతులేయడానికి వచ్చేవేటి?
ఇక్కడ నీ సుత్తేమిటి?
పా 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 గెంతులేస్తున్నట.
సర్లేపా.
రే ఓ మాట చెప్తున్నాను జ్ఞాపకం పెట్టుకో, జీవితంలోనైనా గ్రౌండ్లోనైనా నిదానమే ప్రధానం. తొందరగా పరిగెత్తావనుకో రన్అట్ అయిపోతావు. ఎలా రే, నేను కూడా టీవీలో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నానులే. ఎడకార మాడుతున్నావా? నాశనమే.
భోంచేసావరా? భోంచేసావా లేదా?
తిన్నాను. పాలు లీటర్కి రెండు రూపాయలు, క్వార్టర్కి మూడు రూపాయలు ధర పెంపు. ఇలాగైతే ఎలా బతకడం?
స్టేడియమే షాక్ అయింది. రా రెడ్,
ఏంటి
దమ్మివు. నైంటీ నైన్ రన్స్ రెడ్, ఒకే ఒక రన్ కొడితే సెంచరీ. ఓహో అంది స్టేడియమే. ఎల్బిడబ్ల్యూ కాదు, అంపైర్ చెయ్యి ఎత్తాడు. ఆ చెయ్యి నరికేయాలి రెడ్. రా.
తాగున్నావు? రేపు మాట్లాడుకుందాం.
ఆ అడ్వైజ్ వద్దు రెడ్. నే సెంచరీ కొట్టకుండా చేసిన ఆ స్టేడియంలో ఆ అంపైర్ చెయ్యి నరికేయాలి. గ్రౌండ్లో ఆ రోజు నువ్వు అడిగావుగా, అంతకంటే ఎక్కువ డబ్బిస్తాను. రా.
రాధాకృష్ణ, ఇప్పుడు నీ పరిస్థితి బాగోలేదు. ఏదైనా రేపు ఉదయం మాట్లాడుకుందాం. ఇప్పుడు వెళ్ళావు.
అరే ఛీ, నాకు తెలుసు, నోరుగా మనం మాట్లాడకూడదు రెడ్డు. రేపు ఉదయం తెగిపోయిన వాడు చెయ్యి గురించి ఊరే మాట్లాడాలి.
మత్తులో ఎన్నో విషయాలు చెప్పాను, చేశాను. నీకు తెలియదు. ఇప్పుడు అలాంటి పనులు నేను మానేశాను. వెళ్ళు.
నిన్ను నేను ఏమో అనుకున్నాను రెడ్, ఏంటి నీ పవర్ పోయిందా? ఇక అంతేనా? చ పోవయ్యా, నిన్ను నమ్ముకు రావడం వేస్ట్.
ఏమిటి నువ్వు చేసింది?
ఉమ్మెన్ రెడ్.
ఎక్కడుమ్మావు?
రథం రథం మీద.
రథం మీద రథం మీద రథం మీద ఉమ్ముతావురా?
ఏంటిది?
పోరా
రెడ్, డబ్బిస్తానంటుంటే ఏంటి నువ్వు?
పోరా నీ అబ్బా, ఎవడికి కావాలా నీ డబ్బు? పోరా పో.
రెడ్డు రాడు. రేయ్, ఎందుకు వచ్చారు? వెళ్ళండి, ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళి మీ బాధలు చెప్పుకోండి. ఇక్కడేమీ జరగదు, వెళ్ళండి.
నువ్వు ఊరుకో. ఎందుకు వర్షంలో తడుస్తారు? లోపలికి రండి.
రెడ్డు, మేము ఇలా వర్షంలో చచ్చినా పర్వాలేదు, కష్టపడి కట్టుకున్న చీటీ డబ్బులు కష్టకాలంలో ఆదుకుంటాయనుకున్నాం. కానీ మమ్మల్ని అన్యాయం చేసి కంపెనీ మూసేశారు. ఇప్పుడు మా గతేమిటి రెడ్డు, మా గతేమిటి?
పోలీస్ స్టేషన్కి వెళితే వకీళ్ళు పెట్టుకుని కోర్టులో తేల్చుకోమంటున్నాడు రెడ్డు. కోర్టుకి వెళితే కాటికి వెళ్ళే వరకు వాయిదా వాయిదా అంటూ కాలం గడుపుతారు. మాలాంటి పేదోళ్ళు మంచికో చెడ్డకో పనికొస్తాయని నాలుగు రాళ్ళు చేర్చి పెడితే ఇలా మా నోళ్లలో మట్టి కొట్టారు బాబు.
ఎందుకు కొట్టరు? నాలుగింతలు వస్తాయని ఆశపడ్డారుగా, అనుభవించండి.
సారథి.
అవును రెడ్డు, ఆ చీటీ కంపెనీలో డబ్బు దాస్తే కారు, ఇల్లు, తొక్క, తోట కూర ఇస్తామన్నారు. వాళ్ళని వీళ్ళు నమ్మారు.
వాళ్ళని నమ్మినందుకు నాశనం అయిపోయాం. ఒక కోటికి పది లక్షల కమిషన్ తీసుకుని ఆ చీటీ కంపెనీ ముందు కూర్చున్నాడు ఆ సీను. రా రెడ్డు రా, వచ్చి న్యాయం అడుగు.
రెడ్డు, మాకే రోజు అన్యాయం జరిగినా నువ్వే న్యాయం అడిగేవాడివి. మేము ఇంత చెప్పినా నువ్వు మాట్లాడకుండా ఊరుకుంటే మేము బతికేది ఎట్టా రెడ్డు?
నిన్ను నమ్ముకున్నది ఒక్కళ్ళు ఇద్దరు కాదు నాయనా, మాలాంటి దిక్కులేని వాళ్ళందరికీ నువ్వే దిక్కని నీకు తెలీదా? రా నాయనా రా, వచ్చి న్యాయం జరిగేలా చూడు.
ఏమిటి?
రెడ్ అంకుల్, ఇప్పుడు గనక నువ్వు రాకుంటే నే రేపటి నుంచి పాచి పనికెళ్ళాలి.
రెడ్డు, నే చూసిన కాళీమాతకి పద్దెనిమిది చేతులున్నాయి. అన్ని చేతుల్లోనూ శూలాలు కత్తులు ఉన్నాయి. ఆ కాళీమాతే పాపం చేసిన వాళ్ళని అంతం చేసింది తెలుసా? నువ్వెందుకు ఆలోచిస్తావు? రెడ్డు, రెడ్డు, మనల్ని వాళ్ళు నమ్ముకొని వచ్చారు. వాళ్ళకి న్యాయం చెయ్యి, లేదంటే వాళ్ళని చావమని చెప్పు.
రండి. పేదవాళ్ల పొట్ట కొడతావా? పదరా.